ఈ రాత్రి స్థలములో చేరిన నీవు ఆత్మ వలన పరిశుద్ధపరచబడిన వానిగా మారాలి. దానికి ముందుగా వాక్యపు లోతులో రాస్తాడు, ఆత్మ వలన పరిశుద్ధపరచబడిన వారులారా, ఆత్మలను పరిశుద్ధపరచుట వలన రక్షణ పొందుటకు ఆదిలోనే, ఆదిలోనే, ఎప్పుడది? ఆదిలోనే, ఇప్పుడు కాదు, ఆదిలోనే దేవుడు మిమ్మును, అది మిమ్మును అన్న దగ్గర నీవు, నీ పిల్లల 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 అందరు దానిలోనే ఇమర్చబడి ఉన్నారు. అందుకే రాత్రి వేళలో చాలా లోతైన విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు ఎందుకంటే ప్రథమ ఫలముగా ఉండడానికి, అనగా శ్రేష్టమైన జ్యేష్ఠత్వానికి హక్కుదారునిగా ప్రభు నిన్ను మార్చడానికి. ఆమేన్, ఆమేన్. అందుకే ప్రియులారా, ఈ రాత్రి వేళలో దీనికి కావలసిన అర్హత అదే, ఆత్మ వలన పరిశుద్ధపరచబడిన వానివిగా నీవు మారాలి. దానికంటే ముందుగా నీవు క్రీస్తు రక్తము చేత మొదట పరిశుద్ధపరచబడాలి. రెండవది వాక్యము చేత పరిశుద్ధపరచబడాలి. మూడవది ఆత్మ చేత నీవు పరిశుద్ధపరచబడాలి. ఈ రాత్రి పరిశుద్ధత అంటే ఏమిటంటే, మరొక మూడు చెప్తానేనండి. పరిశుద్ధత అంటే ఒకటి, పరిశుద్ధతలో దాగిన మొదటి అనుభవం సపరేషన్, ప్రత్యేకించబడుటయే పరిశుద్ధత. రెండవది అనగా ప్రతిష్ఠించబడుటయే పరిశుద్ధత. మూడవది పరిశుద్ధాత్మ చేత నింపబడుటయే పరిశుద్ధత. ఇదే ఎలా కలిగిద్ది? ఎలా కలిగిద్ది అంటే, ప్రత్యేకత అనేది మనసులో కలిగేది. ఈ మనసులో కలిగే పరిశుద్ధత క్రీస్తు రక్తము చేత అనగా కలిగే పరిశుద్ధత మొదటిది. రెండవది ప్రతిష్ఠిత అనేది వాక్యము ద్వారా కలిగేది, అనగా ఇది శరీరములో కలిగే ప్రతిష్ఠిత. మూడవది దేవుని ఆత్మ నీ ఆత్మని ఏం చేస్తుంది? పరిశుద్ధపరుస్తుంది. మొత్తానికి నువ్వేమవుతావు అంటే, థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 23వ వచనంలో, సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. నీ ఆత్మయు జీవమును శరీరమును ప్రభు అయిన క్రీస్తు రాకడ యందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడును గాక. స్తోత్రం చెప్తారా? ఇప్పుడు శరీరాత్మ ప్రాణాలలో ఉన్న మలినమంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు నువ్వు పరిశుద్ధినిగా మారావు, ప్రతిష్ఠించబడిన వానిగా, ప్రత్యేకించబడిన వానిగా, ఆత్మచేత నింపబడిన వానిగా ఈరోజు నీవు మారుతూ ఉన్నావు.
ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. కానీ ప్రియులారా, ఈ రాత్రి శ్రేష్టమైన జ్యేష్ఠత్వానికి వారసునిగా మారిన కారణం ఏమిటి అంటే, ఇప్పుడు వీళ్ళ నాన్నగారు ఉన్నారు. ఆయన పేరు చెప్తారా? యోసేపు తండ్రి పేరు ఎవరండి? అనుమానంగా చెప్తున్నారేంటి? యాకోబు. యాకోబుని దేవుడు ఆశీర్వదించాడు, అవునా కదా? వాళ్ళ నాన్నగారు కూడా ఆశీర్వదించాడు. ఒకరోజు వెళ్ళిపోయి వాళ్ళ నాన్న ముద్దు పెట్టుకుంటే ఏమన్నాడు? ఆకాశపు మంచును, భూసారమును, ధాన్యమును, ద్రాక్షరసమును దేవుడు నీకు ఇస్తాడు అన్నాడు. అంతే. ఆశీర్వదించబడిన యాకోబుకి ఇద్దరు భార్యలు, ఇద్దరు దాసీలు, 11 మంది పిల్లలు, కోట్ల రూపాయల ఆస్తిని దేవుడు ఇచ్చాడు. ఇచ్చాడా లేదా? చెప్పండి, అందరూ చెప్పండి. ఇచ్చాడు. మరలా ఇంకో కుర్చీ వేసుకో, ఆగుతుంది, ఇంకో కుర్చీ వేసుకో, కుర్చీలో కుర్చీ వేసుకో, ఏదో కింద కూర్చో. స్తోత్ర, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. నేను చాలా విషయాలు చెప్పడానికి సమయం లేదు, ఎందుకంటే ఉన్న సమయంలోనే వాక్యాన్ని ముగించేసేయాలి. మనం అందరం లోపలికి వెళ్ళాలి, దీన్ని దేవుని ప్రతిష్ఠించాలి. ఈరోజు దేవుని త్వర త్వరగా కార్యాలన్నీ జరిగిపోవాలి. ఆమేన్. ఇప్పుడు యాకోబుకి ఇద్దరు భార్యలు, ఇద్దరు దాసీలు, 11 మంది పిల్లలు, కోట్ల రూపాయల ఆస్తిని దేవుడు ఇచ్చాడా లేదా? ఇస్తే ఒకరోజు అంటాడు, ఒకరోజు దేవుడు తండ్రి అయిన దేవుడు చాలా కష్టపడుతూ వచ్చాడు. ఒకరోజు దేవుడు ఆయన ప్రత్యక్షమై, ఇదిగో యాకోబ్, నీ తండ్రి దేశానికి, నీ తాత నీ తండ్రి దేశానికి వెళ్ళవా, ఇక్కడే ఉంటావా అంటే, ఎందుకెళ్ళనయ్యా, వెళ్తానన్నాడు. వెళుతున్న సమయంలో దేవుడు ఆయనతో వాగ్దానం చేశాడు, నువ్వు అక్కడ వెళ్ళే వరకు నేను నీకేమిస్తాను, క్షేమాన్ని ఇస్తానని చెప్పాడు. 31వ అధ్యాయం 3వ వచనం చూస్తారా? 21వ వచనం చూస్తారా? ఆది కాండం 31:3, అలాగే 21వ వచనం కూడా. అప్పుడు యెహోవా నీ పితరుల దేశానికి నీ బంధువుల యొద్దకి తిరిగి వెళ్ళు, నేను నీకు తోడై ఉంటాను. వింటున్నారా? ఇప్పుడు దేవుడు ఆయనకి ఇచ్చిన వాగ్దానం, ఇగో యాకోబ్, యావశక్తి ఇక్కడ చాలా కొలువు చేసావు, సంపాదించింది చాలు, నెమ్మదిగా బయలుదేరు అన్నాడు. ఎప్పుడైతే బయలుదేరాడో 21వ వచనం వచ్చేసరికి అంతయు తీసుకొని లేచి నది దాటి అభిముఖుడై వెళ్ళెను. అది ఇప్పుడు 21 వచనంలో ఏ వైపుకి వెళ్తున్నాడు? గిలాదను కొండ తట్టు అభిముఖుడై వెళ్ళిపోయాడు. ఈలో పైగారికి వాళ్ళ మామగారికి తెలిసింది, తెలిసి వెంటబడ్డాడు. 7 రోజుల తర్వాత గిలాద్ అనే పర్వతం మీద ఇప్పుడు అక్కడ కలిశారు. 44 వచనం, 31, 44. కావున నేనును నిబంధన చేసుకుందము రమ్ము, అది నాకును నీకును మధ్య సాక్షిగా ఉండును యాకోబుతో చెప్పగా. కమాన్ కమాన్. వారు రాళ్ళు తెచ్చి కుప్ప వేసి ఆ కుప్ప ఎద్దువారు ఈ రాత్రి ప్రియులారా గమనించారా? గిలాద్ అనే పర్వతం మీదకి వెళ్ళాడు. అక్కడ వాళ్ళ మామ 7 రోజుల తర్వాత రానే వచ్చాడు. వచ్చినోడు వచ్చినట్లున్నాడా? ఏమయ్యా అల్లుడు ఇట్లా వెళ్తే ఎలాగా? నిన్ను వెళ్ళాలనుకుంటే మేళాలతో తాళాలతో ఏంటి పంపించేవాడిని, నువ్వు ఇలాగెళ్తున్నావేంటి అని ఏమంటున్నాడు? నిన్ను చాలా సంతోషంగా పంపించేవాడిని కదా అన్నాడు. ఈయనంటాడు, నీ మేళలొద్దు తాళాలొద్దు నాకేమొద్దు, గత రాత్రి దేవుడు నాతో మాట్లాడాడు, సరే ఇంతకు వచ్చిన విషయం ఏదో మాట్లాడన్నాడు. ప్రియులారా, ఇక్కడే వాళ్ళు అక్కడ ఒక స్తంభాన్ని పాతారు. ఒక స్తంభాన్ని పాతి అక్కడ వారు ఒక నిబంధన చేస్తున్నారు. ఏమిటి ఆ నిబంధన? నీవును నేనును. 44 వచనం. కావున నేనును నీవును నిబంధన చేసుకుందము, అది నాకును నీకును మధ్య సాక్షిగా ఉండును. వింటున్నారా ఈ రాత్రి ప్రియులారా? సాక్షిగా ఉండే అనగా ఈ స్తంభమే, ఈ రాళ్ల కుప్పే. దానికి యాకోబు ఒక పేరు పెట్టాడు, లాబాను ఒక పేరు పెట్టాడు. ఏది ఏమైనా ఆ స్థలానికి ఆఖరి మాట ఏంటంటే దేవుడే మనకి సాక్షి, దేవుడే సాక్షి. ఇక మీదట ఈ సరిహద్దు దాటి నువ్వు అవతలకి రావడానికి వీలేదు, ఈ సరిహద్దు దాటి నేను యువతలకి రావడానికి వీలేదు. కాబట్టి రాత్రి మన ఇద్దరం ఏం చేయాలంటే నిబంధన చేసుకోవాలి. ఏం చేయాలి? ఎబెనేజర్ ప్రార్థనా మందిరంలో ఈ రాత్రి కుప్పగా నిలిచిన, ఒకప్పుడు చిన్న స్తంభంగా పాతారు, ఇప్పుడు మందిరంగా మారింది. ఈ మందిరం ఎద్ద ఈ రాత్రి దీనిలోకి వెళ్ళకముందే ఇప్పుడు నిబంధన చేయాలి.
ఏమిటి నిబంధన? మామ, ఇక మీదట నాతో నాకు నా దగ్గరికి రావడానికి లేదు, నేను నీ దగ్గరికి రావడానికి వీల్లేదు. నేను మా నాన్ని ఒకసారి మోసం చేశా, నువ్వు నన్ను ఎన్నిసార్లు చేశావు? 10 సార్లు. ఒకసారి ఈయనే మోసం చేశాడు, కానీ యాకోబు 10 మార్లు మోసపోయాడు. ఇక మోసం పనికిరాదు. ఇక నీకు ఈ రాత్రి కట్. నాతో నీకు పని లేదు, నీతో నాకు పని లేదు. మందిరం అనుకుంటే ఇది మందిరం కాదు. ఇది ఈ రాత్రి ప్రియులారా, ఇది నిబంధన స్థలం. ఇది నిబంధన స్థలములో నిబంధన చేస్తావా? ఈ రాత్రి ఈ స్థలానికి వచ్చిన నీవు నిబంధన చేయాలి. ఇది నిబంధన రాత్రి. ఈ పర్వతము పైన ఈ స్తంభాన్ని పాతి అక్కడ వారిద్దరు కలిసి ఏం చేశారు చెప్పనా? నిబంధనలు చేస్తున్నారు. ఈ రాత్రి ప్రియులారా, ఇది నిబంధన రాత్రిగా మారాలి. ఎవరితో నిబంధన చేయాలంటే పాపముతో. ఇక మీదట ఓ పాపమా, నీకు నాకు సంబంధము లేదు అని చెప్పాలి. ఓ అక్రమమా, నీకు నాకు సంబంధము లేదు అని చెప్పాలి. ఓ మోసమా, నీకు నాకు సంబంధము చెప్పండి. ఓ సీరియల్, ఇది మాత్రం తలకాయ ఊపట్ల. ఎందుకు ఊపుతారు? చేయండి. మీకు దేవుడు మనకి ఇచ్చాడే పెద్ద మందిరం. ఈ మందిరం లోపలికి వచ్చిన నీవు ఈ రాత్రి నిబంధన చేయాలి. ఈ స్థలానికి వచ్చిన నీవు నిబంధన చేయకుండా ఈ స్థలాన్ని విడిచి వెళ్ళిపోకూడదు. మందిరాలు, చాలా మందిరాలు కడతానే ఉంటారు. ఒకడు కోటి రూపాయలు, ఏది 10 కోట్ల రూపాయలు మందిరం కట్టాడు. నిబంధన లేని జీవితాలు. దేవుడు ఎక్కడుండబోతున్నా మనం? ఎక్కడ ప్రభు దాచాడు నిన్ను? నిబంధన ఈరోజు వింటున్నారు. శ్రేష్టమైన జ్యేష్ఠుల సంఘములో, నిత్యత్వములో పరలోకమందు రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘములో ప్రభు నిన్ను ఉంచడానికి ఆశపడుతున్న రాత్రి ఈ శుభరాత్రి. ఆమేన్. ఒక చిన్న పల్లవి పడినా ఈ తబలా నిడిపోయాడు. ఏ రాత్రి ఇది? ఇప్పుడు చెప్పండి, ఏ రాత్రి? అమ్మా చెప్పండి అమ్మా సిస్టర్లారా, ఏ రాత్రి? శివరాత్రి? శుభరాత్రి కాదు, నిబంధన రాత్రి. చెప్పు, స్తోత్రం చెప్పు. ఏ రాత్రి? ఎవరితో నిబంధన చేస్తా? దేవునితో. దేవునితో నిబంధన చేసి కన్నులతో కూడా నిబంధన చేయాలి.
చేశాడా లేదా? ఒకడు 12 సంవత్సరాలు వచ్చినాయి. వడ్డేశ్వరం మీటింగ్స్కి వెళ్తే వాళ్ళ తాతయ్యను వాళ్ళ నాన్న ఇద్దరు వచ్చారు. అయ్యా ఈడు ఏదో మాట్లాడాలంటే నీతో అన్నాడు. వాడి వయసు ప్రార్థన చేస్తే పుట్టాడు, 12 సంవత్సరాలు. ఏం మాట్లాడతారు అని అన్న. నీతో మాట్లాడాలని అన్న. సరే మాట్లాడన్న. 2 సంవత్సరాల నుంచి మా తాతయ్యని మా నాన్ని బాప్తీసం అని అడుగుతున్నాను, వాళ్ళ బాప్తీసం ఇవ్వట్లేదు అన్నాడు. ఎప్పుడు అంటే 10 సంవత్సరాలు వయసు ఉన్నప్పుడు సంవత్సరం సంవత్సరం మీటింగ్లు వస్తున్నాయి. ఈ సంవత్సరం నాకు 12 సంవత్సరం. ఇక నా బాప్తీసం కానీ నేను కానీ ఇవ్వకపోతే ఇక వాడు యేసు ప్రభు చరిత్ర చెప్తాడు నాకు. యేసు ప్రభు దేవాలయానికి ఎప్పుడు వెళ్ళాడు? ఇక స్టార్ట్ చేయబోతున్నాడు ఇక అక్కడ. సరే నేను నీకు బాప్తీసం ఇస్తాను, కానీ నాకు చిన్న కండిషన్, నాతో చిన్న నిబంధన చేయాలన్నాను. ఏంటి చెప్పండి అయ్యగారు? సెల్ ఫోన్ మాత్రం చూడకూడదు అన్న. విన్నారా? ఇది ఒక్కటి కానీ నువ్వు ఇది చేయగలిగితే నీ జీవితంలో ఎక్కడ లేని జయాన్ని ప్రభు నీకు ఇస్తాడు. స్తోత్రం చెప్పండి. 12 సంవత్సరాల పిల్లలు విన్నారా? చేస్తావా నిబంధన ఈ రాత్రి? చక్కగా శుభ్రంగా శుద్ధంగా బాగా రెడీగా వచ్చారు మాది లోపలికి పోవటానికి. మంచిది. అడుగు లోపలేసేటప్పుడే నిబంధన చేయాలి. ఆమేన్. యేసయ్య నిన్ను, యేసయ్య నిన్ను వెన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించనే. యేసయ్య నిన్ను వెన్నంట ఆజ్ఞల కనిపించనే, నీవు నన్ను నడిపించ. పాడు. నేను నడవవలసిన త్రోవ నీవు నన్ను నడిపించ. సుగుణాల సంపన్నుడా. స్కేల్ మార్చాలి. నాలవ రసుడా, జీవింతును నిత్యము నీ నీడలు ఆస్వాదును నీ మాటల మకరందము జీవింతు. చెప్పలు.
ఆస్వా తును నీ మాటల మకరందము సుగుణా సంపన్ను. హల్లెలూయా, హల్లెలూయా. ఇది నిబంధన రాత్రి. ఈ నిబంధన చేసావా? ఈరోజు నీ జీవితంలో ఎక్కడ లేని కృపని ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఈరోజు నిబంధనను బట్టి ఈ స్థలాన్ని ఏం చేశాడు చెప్పనా? ఆశీర్వదించాడు ఆయన. నిబంధన చేసావా? దేవుడి మందిరాన్ని బట్టి నీ గ్రామాన్ని, నీ ప్రాంతాన్ని, నీ ప్రజలని ఆయన ఆశీర్వదిస్తాడు ఆయన. ఈ రాత్రి ఆశీర్వదించబడే రాత్రి ఇది. చెప్పండి ఆమేనానండి. లేదా ఆశీర్వాదం పొందాలని ఆశ లేదా? ఎందుకు లేదు? అందరికి ఉండిద్ది. నేను ఎక్కువ ఆశీర్వదించబడాలని ఆశపడుతూ ఉంటాను. కానీ మర్చిపోవద్దు, ఈ రాత్రి ఇది నిబంధన రాత్రిగా మారాలి నీ జీవితాన్ని. ఈ పర్వతం పైన ఎప్పుడైతే నిబంధన చేశాడో దేవుడి ఈ స్థలాన్ని, ఆ పర్వతాన్ని, ఆ దేశాన్ని, ఆ గ్రామాన్ని, ఆ పరిసర ఆ ప్రాంతాలన్నిటినీ కూడా యాకోబును బట్టి దేవుడు ఏం చేశాడు చెప్పనా? ఆశీర్వదించాడు. చెప్పండి, స్తోత్రం చెప్పండి. ఎందుకో ఈ రాత్రి వేళలో ఈ స్థలాన్ని బట్టి, ఈ మందిరాన్ని బట్టి, ఈ నిబంధన స్థలాన్ని బట్టి దేవుడు నీ గ్రామాన్ని, నీ ఇంటిని, నీ వీధిని, నీ గోత్రికులని, నీ వంశాన్ని అంతటిని కూడా ఆయన ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్న శుభరాత్రి ఈ రాత్రి. ఆమేన్. ఓన్లీ వన్ నిబంధన అంతే. ఆ పర్వతం మీద నిబంధన చేసాడా? ఆ పర్వతాన్ని బట్టి, ఆ నిబంధన బట్టి ఆ పర్వతాన్ని ఆశీర్వదించాడు. ఆ గ్రామాన్ని, ఆ జిల్లాని అంతటిని కూడా దేవుడట దీవించాడట. బైబిల్లో రాస్తాడు, మీకా గ్రంథం 7వ అధ్యాయం 14 వచ్చిన, మీకా గ్రంథము 7వ అధ్యాయం 14 వచ్చిన ఒక మాట రాస్తాడు. కమాన్. నీ చేతి కర్ర తీసుకొని ఈ జనులను కర్మేలునకు చేరిన అడవిలో the separation people, ప్రత్యేకముగా నివసించు నీ స్వాస్థ్యపు వారిని మేపుము. ఆహా, బాషానులోను ఇదిగిదిగిదిగిదిగిదిగో గిలాదులోను వారు పూర్వదినాలలో మేసినట్లుగా మేయుదురు. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఒకప్పుడు మేపిన స్థలమే ఇది. మీకా అంటున్నాడు, నీ చేతి కర్ర తీసుకొని ఈ జనులను, అంటే అందరిని కాదండి, ప్రత్యేకముగా నివసించు నీ స్వాస్థ్యపు వారిని మేపగలవా? నీ స్వాస్థ్యపు వారిని. ఎబినేజర్ గారు రావాలేక దా, ఏం చేయాలి నువ్వు? నీ ప్రత్యేకముగా నివసించు ఈ స్వాస్థ్యమున్నదే, ఈ స్వాస్థ్యపు వారిని ఏం చేయాలి నువ్వు? మేపాలి. మేపాలంటే మందిరంలో ఏముండాలి? మంచి సమృద్ధి అయిన భోజనం ఉండాలి. వారట ఎక్కువ ఎక్కువ తీసేనాను. వారు ఎక్కడ? కర్మేలు మీదను, బాషాను మీదను, గిలాదులోను. గిలాదు గిలాదు గిలాద్ అనిన వెంటనే నీకు జ్ఞాపకానికి రావాలి నిబంధన. ఈ రాత్రి ఇది మామూలు స్థలం కాదు. పేరేదో ఎబినేజర్ని పెట్టుకున్నావు కానీ ఇది గిలాద్. ఇది చెప్పండి, స్తోత్రం చెప్పండి. ఏ స్థలం అండి ఇది? గిలాద్. గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు గిలాదులో నువ్వు మేపగలిగావా? 51వ అధ్యాయం 19వ వచనం చదవండి. యిర్మీయా గ్రంథం 51:19. త్వరగా. 51:19. ఒక్క నిమిషం. 50వ అధ్యాయం, సారీ, 19వ వచనం. ఇజ్రాయేలు వారిని, ఈ కొంచెం బెంచ్ పక్కన పెట్టు రా పాలు, దీంతో పని లేదు. అది అక్కడ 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 ఉంచు, అక్కడ రైట్, చక్కబెట్టండి. ఇక్కడ దా దా ఇప్పుడు చదువు తల్లి. బైబిల్ తెచ్చుకో, బైబిల్ తెచ్చుకో. నాతో పాటు నువ్వు కూడా ప్రసంగం చేస్తున్నట్టే ఇక్కడ. స్తోత్రం. పైగుండి పెట్టు.
ఇక మీదట ఈ సొక్కాలు గిక్కాలు తీసేసేయాలి. నాలాగా విన్నావా? ఇంకా కుర్రోళ్ళలాగా సొక్కాలు వేస్తున్నా పట్టుకుంది. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. 36 సంవత్సరాలు అయింది బయలుదేరి సేవకి. ఇప్పుడు కాదు, 36 సంవత్సరాలు బయలుదేరాను. ఈరోజు కొన్ని వేల మైళ్ళు ప్రయాణం చేశాను. గుంటూరు జిల్లాలో సుమారుగా ఏంటి ఇప్పుడు రాజధాని ఉంది, ఆ ఏరియా మొత్తం కాలినడకతో నడిచాను. 32 గ్రామాలు నడిచాను. ఈరోజు మీరు గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళేటప్పుడు ప్రకాశం బ్యారేజీ ప్రక్కన ఇవతల పెద్ద కొండపైన పెద్ద మందిరం ఉండేది, హోసన్నా మందిరం. దాన్ని నీ చేతులతో కట్టాను. సంవత్సరం 8 మాసాలు కొండని పిండి చేశాను. బెజ్జ వేసి బాంబు పెట్టేవాడు. అక్కడ మందిరం కట్టి సుమారుగా 3000 మందికి పైగానే 176 అడుగులు పొడవు, 40 అడుగులు వెడల్పు కలిగిన పెద్ద మందిరాన్ని అక్కడ కట్టి దేవునికి ప్రతిష్ఠించాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. గోరంట్లలో ఫస్ట్ పూరిపాక వేసినప్పుడు ఉన్నాను. 2000 సంవత్సరం వరకు ఇక్కడే ఈ గోరంట్లోనే వంట చేసేవాడిని. వచ్చిన జనాలు మొత్తానికి 30,000 రాని, 40,000 రాని, 50,000 మంది రాని అందరికీ వండి పెట్టడమే మన బాధ్యత. వేసాను అక్కడ వేసే డ్యూటీ. రైట్, అక్కడ వేసాడు కనుక నా సంఘంలో కలెక్టర్, సబ్ కలెక్టర్ గారు ఉన్నారు. ఆ ఒకరోజు కానుకీటకని వస్తే నేను వంట చేస్తూ ఉన్నాను మఫ్టీ డ్రెస్సులో. దేవుని పిల్లలారా, పరిచర్య చేయటం నేర్చుకున్నాను. 1998వ సంవత్సరం జూన్ మాసంలో గోరంట్ల శారదా కాలనీ మందిరంలో ఆయన జూన్ మాసం సేవకుల మీటింగ్లో 200 మంది సేవకుల మీటింగ్లో మొట్టమొదటిగా దేవుని ఆత్మ ఆయనని ప్రేరేపించినప్పుడు ఆయన వచ్చి మొట్టమొదటిగా నాకే మొదట పాద పరిచర్య చేసి నన్ను కౌగిలించుకొని నన్ను దీవించి ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన చెప్పనా, నువ్వు ఎక్కడ అడుగు పెడతావు ఆ స్థలాన్ని నేను దేవుడు ఆశీర్వదిస్తాడన్నాడు. దేవునికి స్తోత్రం, స్తోత్రం. ఆ దీవెన, ఆ ప్రార్థన దేవుడు నా మీద ఉంది. అందుకే నేను సంపాదించిన కోట్ల రూపాయల ఆస్తిని 3700 ఆత్మలని దైవజనుని పిలిచి ఏప్రిల్ 27వ తారీఖు రాత్రి ఆయనకు అప్పగించడం జరిగింది.
ఇవన్నీ కల కాదు, కథలు కాదు. ఎందుకంటే మరలా ఇదే గుంటూరులో ఈ మూలలో ప్రభు కొరకు సాక్షిగా మాట్లాడుతున్నాను. లైవ్ వెళ్ళిపోతా ఉంది. దేవుని పిల్లలారా, ఊరికని ఇక్కడికి రాలేదు నేను. దేవుని ఆత్మ నన్ను ఇక్కడ నిలబెట్టింది. ఆయన మాటలు ఆయన చెప్పమన్నదే చెప్తున్నాను నేను ఈ రాత్రి. ఆమేన్ చెప్పండి, ఆమేన్, హల్లెలూయా. నమ్మదగిన దేవుడు ఆయన. ఈ రాత్రి ప్రియులారా ఇక్కడ అంటున్నాడు, యిర్మీయా అంటున్నాడు, చదువుతల్లి 50వ అధ్యాయం 19 వచనం. ఇజ్రాయేల్ వారిని తమ మేత స్థలానికి నేను తిరిగి రప్పించెదను, వారు కర్మేలు మీదను బాషాను మీదను మేయుదురు, ఎఫ్రాయిము కొండల మీదను అది గిలాదులోను వారు మేయుచు. అందరు స్తోత్రం చెప్తారా? ఏం పొందుతారు? ఏం పొందుతావు? అది మందిరానికి వచ్చేవా నీకు సంతృప్తి కలిగిద్ది. మందిరానికి వచ్చేవా నీకు సమృద్ధి అయిన ఆహారాన్ని ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు ఆయన. ఊరికనే మందిరం కట్టడం కాదు. కారణం ఏమిటి? రాత్రి ఇది నిబంధన స్థలం. ఇది ఈ ప్రాంతంలో ఇది నిబంధన స్థలం. ఇక్కడికి రావటం వాళ్ళ not Ebenezer. పేరు ఎబినేజర్ అనే కానీ నీకు గుర్తు రావాల్సింది ఏంటంటే నిబంధన. నువ్వు మెట్లు ఎక్కేటప్పుడు నిబంధన, నువ్వు లోపలికి వెళ్ళావా, మోకరించేవా, నిబంధన గుర్తు రావాలి. నువ్వు కళ్ళు మూసేవా, నిబంధనే గుర్తు రావాలి. లేచేవా, చేతులు ఎత్తేవా, నిబంధనే. నిబంధన బట్టి నీకు సమృద్ధిని ఇవ్వబోతున్నాడు. సెకండ్ వన్ సంతృప్తిని ఇవ్వబోతున్నాడు ఆయన. 46 వచ్చి 11 వచ్చినాం. అదే యిర్మీయా గ్రంథం 46:11. త్వరగా. ఓ ఐగుప్తు కుమారి, ఓ కన్యక, నీవెక్కడికి వెళ్ళాలి అనగా నిబంధన స్థలానికి వెళ్ళి గుగ్గిలము తెచ్చుకో, విస్తారమైన ఔషధాలు తెచ్చుకొనుట వ్యర్థమే, ఓ నీకు చికిత్స కలగదు. ఈ రాత్రి కమాన్ వాక్యమింటిన ప్రియులారా, నువ్వు నిబంధన స్థలానికి నువ్వు వెళ్ళగలిగావా? అక్కడేముంది? గుగ్గిలం. గుగ్గిలం బండితట. అయ్యగారి నిబంధన చేశాడో లేదో కానీ ఈ కొండని, ఈ గ్రామాన్ని, ఈ పర్వతాన్ని, ఈ జిల్లాని అంతటిని కూడా ఏం చేశాడు ఆయన? ఆశీర్వదించాడు.
37వ అధ్యాయం 25వ వచనం. ఆది కాండం 37:25. వారు భోజనము చేయ కూర్చుండినప్పుడు కనులెత్తి చూడగా ఐగుప్తునకు తీసుకొని పోవుటకు, ఇదిగో మొదటిది గుగ్గిలము మస్తికియు బోళమును మోయించిన వంటలతో ఇస్మాయేలీలు మార్గస్తులు ఎక్కడి నుండి వస్తున్నారు? అందరు చెప్పండి, ఎక్కడి నుంచి? అది గిలాదని వెంటనే నీకేం గుర్తు రావాలి? అబ్బా, బాగా గుర్తుపెట్టుకున్నావు నువ్వు మాత్రం, కీబోర్డ్ ఆయన. స్తోత్రం చెప్పండి, చెప్పండి. గిలాదని వెంటనే గుర్తు రావాలి?